జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఐదు సంవత్సరాలు అరాచకాలు సృష్టించారు. ఇవాళ ప్రజలకి ఆయనకి కనీసం ప్రతిపక్షంగా కూర్చోవడానికి కూడా అవకాశం లేకుండా కేవలం పదకొండు సీట్లకు పరిమితం చేస్తే అసెంబ్లీకి రాకుండా ఇవాళ శవరాజకీయాలు చేస్తూ మొన్న రాప్తాడు నియోజకవర్గానికి వచ్చి అక్కడ జరిగినటువంటి ఒక చిన్న గొడవని ఉద్దేశపూర్వకంగా రాజకీయ గొడవగా మార్చే కార్యక్రమాలు చేయటం, దానికి కూడా జ ప్రజల్ని అక్కడ ఉన్నటువంటి జనాభాని తో డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి కనీసం పోలీసుల మీద అగౌరవపరిచి మరి అక్కడ బీభత్సం సృష్టించడానికి ప్రయత్నం చేశారు. చేసిందే కాకుండా పోలీసుల్ని బట్టలు ఊడదీస్తానని చెప్పి ఒక అవమానకరంగా వ్యవస్థల్ని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మాటలు చూస్తూ ఉంటే కేవలం ఈ రాష్ట్రాన్ని చూసాం మనం. ఫస్ట్లోనే రెండో నెలలోనే ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తారు. ఏంటంటే శాంతి భద్రతలు లేవు, ఆంధ్ర రాష్ట్రం అంతా అరాచకాలు వస్తున్నాయని చెప్పి ఆంధ్ర రాష్ట్రానికి ఎవరూ రాకుండా చేయడానికి కుట్రలు చేస్తూ ఉన్నారు. ఇవాళ తిరిగి మళ్ళీ ఆ శవరాజకీయాలకి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారంటే ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇవాళ ఒక మాజీ మంత్రి మాట్లాడతాడు, గుంటూరు జిల్లాకి ఆ పక్కంతానేమో ఇళ్లలోకి రాకుండా ఇళ్లలోంచి బయట రాకుండా కొడతారట, గుంటూరు దాటాక తలకాయ లేకుండా చేస్తారంట. ఇక్కడ గాజులు తొడుక్కుని ఎవరూ లేరనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నిజంగా మేము వాళ్ళ కళ్ళు తెరిస్తే ఒక్క వైఎస్ఆర్ పార్టీ నాయకుడు కూడా రోడ్డు మీదకి రాలేరని చెప్తా ఉన్నాం. ఇవాళ చాలా మేము గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, లోకేష్ గారు కానీ, అటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇవాళ చాలా ప్రజాస్వామ్యబద్ధంగా మీరు పెట్టినటువంటి అరాచకాలు డెబ్బై ఎనిమిది సంవత్సరాల వృద్ధురాల మీద సోషల్ మీడియా కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టింది వాస్తవం కాదా? అనేక మందిని పొట్టన పెట్టుకుంది వాస్తవం కాదా? ఇవాళ ఇన్ని అరాచకాలు చేసి ఇప్పుడు దొంగ నాటకాలు ఆడితే ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడతాం. ఈ రాష్ట్రాన్ని భారతదేశంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వేల ఏదైతే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి తగిన విధంగా రూపకల్పన చేసుకుంటూ ముందుకెళ్తాం. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి దేశంలోనే అగ్రగామిగా నిలబెడతామని కూడా తెలియజేస్తాం.